అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం 15,000 ఈ జిల్లాల్లో ముందుకు విడుదల చేస్తారండి. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అందులో నేను ఇస్తాను. చూడండి, తల్లికి వందనం సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. దీనికి సంబంధించి 9,400 కోట్లు విడుదల చేయాలని అయితే లక్ష్యంగా పెట్టుకున్నాం. దీనికి సంబంధించి అధికారులకు, కలెక్టర్లకు, డిఈఓలకు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి విద్యార్థికి కూడా ఎవరైతే చదువుకుంటున్నారో, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థుల తల్లుల ఖాతాలో డబ్బులు వేయాలనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరికీ డబ్బులు వేయండి అని చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం నుంచి ఈ జిల్లా ఏదైతే కడప జిల్లా ఉందో, కడప జిల్లాలో ఈ జన్మభూమి ఏదైతే మహానాడు ఉంటుందో తెలుగుదేశం సంబంధించి ఆ యొక్క కార్యక్రమాన్ని 3 రోజుల పాటు సీఎం జగన్ గారు, పాత సీఎం జగన్ గారు ఏదైతే కడప జిల్లా ఉందో ఆ జిల్లాలో అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారనమాట. ఈ 3 రోజుల్లోనే తల్లికి వందనం పథకాన్ని కూడా ఆ మహానాడులో అయితే విడుదలైతే చేస్తారు. అయితే దానికి అర్హతలు కూడా మనకి చెప్పడం జరిగింది. 75% హాజరు, హౌస్ హోల్డింగ్లో ఉండటం, ఒకే రేషన్ కార్డులో తల్లిదండ్రులు అలాగే పిల్లలు ఉండటం, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వారే ఉండటం అయితే చెప్పడం జరిగింది. అయితే ఏ బ్యాంక్ అకౌంట్లకు వేస్తారంటే ఎవరైతే ఎన్పిసిఐకి లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్లు ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయిన తల్లికి వందనమైన ప్రభుత్వం నుంచి ఏ పథకం డబ్బులు వచ్చినా కూడా వేయడం జరుగుతుంది. అంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. ఎన్పిసిఐ అనేది నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ద్వారా వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రభుత్వం తీసుకున్న అప్పులకి లెక్క అన్ని చూపించాలి కనుక, సో డబ్బులన్నీ కూడా లెక్కపదంగా ఉంటాయి కనుక నేషనల్ కార్పొరేషన్ ద్వారా డీబీటీ, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అనే ఆ పథకం ద్వారా వేయటం అయితే జరిగిద్ది అనమాట. దీనికి మీరు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉండాలి. లింక్ అయి ఉంటేనే ఈ డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే పడటం అయితే జరిగిద్ది అనమాట. సో ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ లేని లిస్ట్ అన్ని కూడా మనకి సచివాలయానికి అయితే విడుదలైతే చేశారు. అక్కడికి వెళ్ళి మీరైతే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉందా లేదా, ఒకవేళ లింక్ అయ్యి ఉన్నా కూడా గవర్నమెంట్ దాంట్లో చూపిస్తుందా లేదో మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే సచివాలయ సిబ్బంది మీకు అయితే చూపించడం జరుగుతుంది. మీరు లింక్ చేసుకుంటేనే మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. సో లిస్టు అలాగే కడప జిల్లాలో విడుదల చేయడం, ఎన్పిసిఐ లింక్ ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.